రేపు ఇరవై ఏడో తారీఖున వరంగల్లో జరగబోతున్న బీఆర్ఎస్ పార్టీ రచితోత్సవ సభకు సంబంధించి దాదాపు ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి ఎక్కడ ఏ ప్రాంతం నుంచి బయలుదేరినా తెలంగాణలో అక్కడ అలంపూర్ గద్వాల నుంచి కావచ్చు అటు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ నుంచి కావచ్చు ఇటు కొడంగల్ కోస్గి నుంచి కావచ్చు అటు భద్రాచలం కొత్తగూడెం నుంచి కావచ్చు ఏ ప్రాంతం నుంచి బయలుదేరిన వాళ్ళైనా సజావుగా బహిరంగ సభ ప్రాంగణానికి చేరుకోవడానికి కావాల్సిన పద్ధతుల్లో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది నిర్వాహకులందరూ కూడా ప్రతినిత్యం ప్రతిక్షణం కేసీఆర్ గారి పర్యవేక్షణలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా ఇక్కడ ఎటువంటి ట్రాఫిక్ జామ్లు కూడా కాకుండా ఉండే విధంగా అనేక రూట్లు అనేక రోడ్ మార్గాలు ఎవరైనా రాయళ్ల ద్వారా వచ్చే వాళ్ళు ఉంటూ కూడా దగ్గరగా ఉండేటట్లుగా ఏర్పాటు చేయడం జరిగింది సభ ప్రాంగణాన్ని సో దానికి అనేక దారులు కూడా ఉన్నాయి ప్రత్యేకించి హైదరాబాదు వరంగల్ రూట్లో వాళ్ళు వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో జనగామ జనగామ దాటిన తర్వాత దేవునూరు టోల్ గేట్ వరకు కూడా ఎడమవైపున వచ్చిన ప్రతి రోడ్డులో ఎక్కడ దిగినా సరే సభా ప్రాంగణానికి చేరుకునే పద్ధతుల్లో రహదారులు ఉన్నాయి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు స్టేషన్ కనపూర్ నియోజకవర్గం కావచ్చు జనగామ నియోజకవర్గాల్లో సంబంధించి ఏ రోడ్డు చూసినా చక్కగా సభా ప్రాంగణానికి చేరుకోవడానికి కావాల్సిన అవకాశం ఉంది ఇటు ఇటు తరిగొప్పల మండలం నుంచి వెళ్ళి ఇటువైపు కావచ్చు హుస్నాబాద్ రూట్లో అటువైపు ధర్మసాగర్ ప్రాంతం నుంచి వెళ్ళి కావచ్చు ఎటు నుంచి వెళ్ళినా కూడా అన్ని వాహనాలు కూడా అక్కడ చేరుకుంటే పార్కింగ్ సంబంధించి కూడా గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండంగా పార్కింగ్ కూడా దాదాపు పదకొండు వందల ఎకరాల పైగా చుట్టూ పార్కింగ్ స్థలాన్ని కూడా అక్కడ నివాకులు చేయడం జరిగింది అనేక దారులతో పాటు తిరుగు ప్రయాణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినారు అక్కడ లైటింగ్ ఏర్పాట్లు కూడా మొత్తం పార్కింగ్ ప్రాంతంలో కూడా లైటింగ్ ఏర్పాటు కూడా చాలా బ్రహ్మాండంగా చేసినారు కాబట్టి రావాలనుకున్న వాళ్ళకి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా చేసినారు అయితే ప్రజల్లో ఒక అద్భుతమైన ఉత్సాహం కనబడతా ఉంది వాస్తవానికి అది మేము బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభగా నిర్వహించాలని చెప్పి మా అధ్యక్షులు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని చేస్తున్న సందర్భంలో ప్రజలు దాన్ని ఒక రకంగా కాంగ్రెస్ వ్యతిరేక సభగా బి పార్టీ ప్రభుత్వం దుర్మార్గాలకు వ్యతిరేక సభగా ప్రజలు మార్చుకుంటున్నారు దాన్ని మలుచుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఓటేసి మేము అధికారంలోకి తెచ్చినామని భావించినారో అటువంటి వాళ్ళు ఇంకెక్కువ కసితోనే మేము తప్పు చేసినాం కేసీఆర్ను దూరం చేసుకొని కేసీఆర్ నుంచి విడిపోయి మేము ఆగమైపోయినాం కాంగ్రెస్ మాటలు నమ్మి అని చెప్పి భావిస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఎక్కువగా ఈ సభకు కథ రావడానికి స్వచ్ఛందంగా రావడానికి సిద్ధపడుతున్నారు అనేక చోట్ల మొక్క సమాచారం కూడా ఇస్తున్నారు సార్ మేమే వస్తాం స్వచ్ఛందంగా వస్తామని చెప్పి అది నెమ్మది నెమ్మదిగా అసలు గ్రామాలలో ఒక పండగ వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంది ఏ రాజకీయ పార్టీకి కూడా ఎటువంటి ఆదరణ రాలేదు గతంలో వాస్తవానికి ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి మేమే కొత్త వాళ్ళం మాకంటే పాతయి నలభై యాభై ఏళ్ళ ఇండస్ట్రీ డెబ్బై ఏండ్ల ఇండస్ట్రీ మేము నూట నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న పార్టీలు చాలా ఉన్నాయి చాలా పార్టీలు చాలా సభలు చేసుకున్నాయి కానీ ఏ పార్టీ సభ కూడా ప్రజల్లో చర్చకు దారి తీయలేదు కానీ ఒక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పార్టీ నిర్వహిస్తున్న సభకే ఆ ఆదరణ వస్తూ ఉంది గత చరిత్ర చూసుకున్నప్పుడు కూడా మేము పెట్టిన సభలే ఇప్పటి వరకు భారతదేశంలో రికార్డుగా ఉన్నాయి మేం పెట్టిన సభను ఇంకొక సభ ఇంకోటి రికార్డ్ బ్రేక్ చేసుకుంది మేమే చేసుకున్నాం తప్ప ఇంకెవరితోనూ కూడా కాలేదు ప్రజల యొక్క స్వచ్ఛంద భాగస్వామ్యం బీఆర్ఎస్ పార్టీకి గులాబీ జెండాకు ఆ రకమైన ఆదరణ ఉంది గతంలో సభ్యత్వం నమోదు సందర్భంలో చూసినప్పుడు కూడా మా పార్టీ సభ్యత్వం కావాలని చెప్పి ప్రజలు వచ్చి ఇళ్ళలో అడిగి గులాబీ జెండా కప్పుకున్న వాళ్ళు కనబడితే అడిగి నాకు సభ్యత్వం కావాలని చెప్పి తీసుకున్న సందర్భాన్ని చూసినాం రోడ్డు పైన బెంచి కూర్చేసుకొని కూర్చుంటే సీరియల్లో నిలబడి సినిమా టికెట్లకు వచ్చినట్టుగా నిలబడి సభ్యత్వం తీసుకున్న సందర్భం కూడా ఒక టిఆర్ఎస్ పార్టీకే సొంతం మరి ఆ పద్ధతుల్లో ప్రజల్లో ఆదరణ వస్తుంది ఇవాళ చర్చ గ్రామాలలో చర్చ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది ప్రజలు కూడా నాలుగైదు రోజుల ముందు నుంచే ప్రారంభమైన ప్రత్యేకించి ఏ రైతాంగం అయితే కాంగ్రెస్ పార్టీ చేతిలో ఘోరంగా దెబ్బతిన్నదో మోసపోయిందో ఈ ప్రభుత్వం చేతితోని మోసానికి గురవుతుందో ఆ రైతాంగం ఇవాళ ఇంకెక్కువ కసిగా ఉన్నారు కేసీఆర్ కనపడాలిపోయి ఆ ఎరకతృతి మట్టిని ముట్టుకోవాలి మేము చేసిన పొరపాటును సరి చేసుకోవడానికి ఒక మార్గం అని చెప్పి భావిస్తూ ఉన్నారు అందుకే ఇవాళ ఎడ్లబండ్లతోనే నాలుగు రోజుల క్రితమే ప్రారంభమై వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకొని బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నారు ఎట్టి పసులో సభ ప్రాంగణానికి చేరుకొని తీరాలి అని చెప్పి పట్టుదల కనబడుతూ ఉంది దారంటే కూడా రైతాంగము ప్రజలు మహిళలు పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఉన్నారు అదే కాకుండా చాలా చోట్ల నుంచి కూడా ఇవాళ పాదయాత్రలతో బయలుదేరినరు సైకిల్ ర్యాలీల ద్వారా బయలుదేరినరు ఇంకా అనేక రకాల పద్ధతుల్లో ప్రజలు వస్తూ ఉన్నారు దూర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది మోటార్ సైకిళ్ళ మీద కొంతమంది మేము ఆటోలు కూడా తీసుకొని వస్తామని చెప్పి బయలుదేరుతూ ఉన్నారు స్వచ్ఛందంగా చాలా చోట్ల నుంచి మహిళలు కూడా మేము వస్తాము అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు కానీ మేము ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఎండలు కావచ్చు దూరభారాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు విజ్ఞప్తి చేసిన మహిళల్ని కూడా ఎక్కువగా తీసుకురాకండి ఇబ్బంది పెట్టకండి మళ్ళీ వాళ్ళ సేఫ్ ఇంటికి చేరుకోవాలి వాళ్ళకు ఉండే ప్రత్యేకమైన అవసరాల దృష్ట్యా దారి బట్టి ఇబ్బంది పడతాం ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి ఇటువంటి పరిస్థితులు అని చెప్పి చెప్పడం జరిగింది వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది వీలైనంత మేరకు డిస్కరేజ్ చేయండి అని చెప్పి నిన్న మొన్న నుంచి మాకు చాలా విజ్ఞప్తులు వస్తున్నాయి గ్రామంలో రైతాంగం డెబ్బై ఎనభై ఉన్న వృద్ధులు రైతాంగం కూడా మేము వస్తామని చెప్పి అడుగుతున్నారు సార్ మేము ఎట్లా వీళ్ళని ఎట్లా తీసుకురావాలి అని చెప్పి గ్రామాల నుంచి మా కార్యకర్తలు అందరూ కూడా అడుగుతూ ఉన్నారు కానీ మేము స్పష్టంగా చెప్తున్నాం వద్దు డిస్కరేజ్ చేయండి ఎండలకు తట్టుకోవడం కష్టమవుతుంది వద్దని చెప్పి మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది వాళ్ళని నివారిస్తూ ఉన్నాం ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలి అందరూ కూడా సేఫ్గా వెళ్ళి రావాలి కాబట్టి వాస్తవమే ఉత్సాహం ఉంది అందరికీ కేసీఆర్ గారిని చూడాలి కేసీఆర్ గారు మాటలు వినాలి ప్రత్యక్షంగా ఆ సభకు వెళ్ళి రావాలి అన్నిటికీ మించి ఈ సభలో మేము పాల్గొనాలి మేం భాగస్వాములకు కావాలి అన్న భావన ఆ ప్రేమ ఉత్సాహం ప్రజల్లో కనబడుతుంది పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈ జిల్లా ఆ జిల్లా అని తేడా లేదు ఈ తాలూకా ఆ తాలూకా అని లేదు ప్రతి చోటు నుంచి కూడా ఆ భావన కనబడుతూ ఉంది కానీ ఇవాళ సరే పాపం కొంతమందికి ఏదో కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఆగమాగమవుతున్నారు ఏ పార్టీ ఏ సభ పెట్టుకున్నా ఇంకొక పార్టీ దానిపైన జనరల్గా విమర్శలు చేయదు మాట్లాడదు కానీ చాలా ఆశ్చర్యంగా ఏది చేసినా టీఆర్ఎస్ వైపు బీఆర్ఎస్ వైపే పాపం అందరి చూపు కనబడుతూ ఉంటుంది మిగతా పార్టీ లేదు కూడా సభలు జరుపుకుంటున్నాయి కాంగ్రెస్ పార్టీ మొన్న కూడా ఏదో రాజస్థాన్లో చేసినట్టుంది మళ్ళీ ఇవాళ నిన్న వాళ్ళు హైదరాబాద్లో కూడా చేసినట్టుంది కానీ ఎవడు పట్టించుకుంటున్నాడు మేమేమి అడగలేదే మీరు ఎందుకు చేస్తున్నారు ఇక్కడ హైదరాబాద్లో మేము ఎప్పుడు అడగలేదే వాళ్ళ సభను ఎందుకు పెట్టుకున్నారు గాడి పెట్టుకున్నారు ఎందుకు పెట్టుకున్నారు కూడా మేము ఎప్పుడు అడగలేదు పాపం వాళ్ళకు తోడు బీజేపీ కూడా పాపం ఎందుకో వాళ్ళకి చాలా దుగ్ధ కనబడతా ఉంది అసలు మీకెందుకు ఓడం టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ అంటాడు నీకెందుకు రా అనుమానము టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ గులాబీ జెండా కేసీఆర్ కేసీఆర్ సభకు వస్తున్నారు ప్రజలు కేసీఆర్ సభకు వస్తున్నారు మీకెందుకు శశ విషయాలు మీకెందుకు అనుమానాలు మీకెందుకు ఎందుకు ఆగమాగం అవుతున్నారు ఎందుకు బట్టలు దింపుకుంటున్నారు దేని కొరకు కేసీఆర్ సభ అన్నాడు వస్తూనే ఉన్నారు కాదు జనం ఎవరికి లేదు ఆ పరిస్థితి ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు వణికిపోతున్నారు అని అంటే ప్రజల్లో వస్తున్న కదలిక గ్రామాల్లో జరుగుతున్న చర్చ పిఆర్ఎస్ పార్టీ సభ పెట్టుకుంటే గ్రామాల్లో ప్రజలు ఎందుకు ఉత్సాహపడుతున్నారు ఎందుకు సంతోషపడుతున్నారు వాళ్ళ దగ్గర బోనాలు బతుకమ్మ ఉత్సవాలకు వచ్చినట్టు సమ్మక్క సారక్క జాతరకు వచ్చినట్టు మేడారం జాతరకు పోయినట్టు మా లింగమంతుల స్వామి దురాజ్పల్లి జాతరకు వచ్చినట్టు అట్లా కదులుతున్నారు ప్రజలు ఆ రకంగా చర్చ జరుగుతుంది గ్రామాలలో పాపం అది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది దారి మట్టి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా దారులు కూడా చాలా ఎక్కువ దారులు ఉన్నాయి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు వాలంటీర్లకు కూడా వచ్చే నాయకులు కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇటువైపు ప్రత్యేకించి హైదరాబాద్ రూట్లో వస్తున్న వాళ్ళు ఉన్నారో రంగారెడ్డి కావచ్చు హైదరాబాద్ కావచ్చు మహబూబ్ నగర్ కావచ్చు నల్గొండ జిల్లాలకు సంబంధించి ఈ మొత్తం ఈ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా జనగామ సూర్యాపేట జనగామ రోడ్లో వచ్చేవాళ్ళు కావచ్చు బోనేరు దగ్గరికి వచ్చి రోడ్డు ఎక్కేవాళ్ళు కావచ్చు మా వాళ్ళ చిట్టాల ప్రాంతం నుంచి రింగు రోడ్డు నుంచి వెళ్ళి గట్కేసర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు ప్రత్యేకించి మా ఆలేరుకు సంబంధించి ఆలేరు బోనీరులకు సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు ఈ రోడ్డు కూడా వచ్చే పని లేదు వరంగల్ హైదరాబాద్ రోడ్డుకు వచ్చే పని లేదు మధ్యలో నుంచి వెళ్ళి బచ్చనపేట నుంచి వెళ్ళి దగ్గర దారి ఉంది గ్రౌండ్కు సేఫ్గా చేరుకునే దారి ఉంది వాళ్ళు ఆ ప్రాంతం నుంచి వెళ్ళి వెళ్ళవచ్చు కాబట్టి సకాలానికి వెళ్ళాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం చేరుకోవాలనుకున్న వాళ్ళు సమయానికి ఆలస్యమై అందరూ ఒకేసారి వస్తే కొంత గ్రౌండ్లోకి ఎంటర్ అవ్వడానికి సమయం తీసుకుంటుంది కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చే మా వాళ్ళందరూ కూడా సాధ్యమైతే తొందరగా బయలుదేరాలి ఎట్టి పసులో సభను టచ్ చేయాలి అన్న పద్ధతుల్లో ఆ లక్ష్యంతో బయలుదేరాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సభలో కూడా మనుషులు కావచ్చు చల్ల పాకెట్లకు సంబంధించి కూడా అన్నీ కూడా సరిపోయే ఏర్పాట్లు చేసినారు అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతున్నాయి సభ బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది మరి వచ్చే కార్యకర్తలు నాయకులందరూ కూడా తగిన జాగ్రత్త తీసుకొని ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా సభలోకి రావాలని దాన్ని విజయవంతం చేసుకొని పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సభకు ఇంత అని లెక్క వేయడానికి అయితే స్కోపర్ లేదు లెక్కకు మించి వస్తారు అందులో సందేహం ఏం లేదు ఎందుకంటే ప్రతి గ్రామం నుంచి కదలాలన్న పట్టదల కదులుతుంది కనబడుతుంది సరే మేము దూరమైనప్పుడు కొంత ఆదిలాబాదు కావచ్చు ఆసిఫాబాదు ఇటు ఆలంపూరు గద్వాల ఆ దూరం ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి వీలైనంత మేరకు కార్యకర్తలు ఊరికి ఒకరిద్దరే పార్టిసిపేట్ చేయండి అందరూ కూడా మీకు ఉంటుంది కానీ కోరిక అంత దూరం నుంచి వస్తున్నది కాబట్టి ఇబ్బంది పడకుండా అని చెప్పి చెప్పడం జరిగింది కేసీఆర్ గారు అయినప్పటికీ అక్కడి నుంచి అంత దూరం నుంచే కావచ్చు దగ్గర నుంచే కావచ్చు ప్రతి గ్రామం నుంచి ఒత్తిడి ఉంది ఒక ఊరిలో యాభై మంది వస్తారని అంచనా చూడట మేము వంద మంది తయారైనారు మా ఊర్లో నూట యాభై మంది తయారైనారు మేము వస్తామంటున్నారు మేము రాకుండా మీరు ఎట్లా పోతామంటున్నారు అని చెప్పేసి అని బాగా అటువంటివి మాకు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇక ఇంత అని చెప్పి చెప్పడానికి వీలే లేదు అంత పెద్ద ఎత్తున వస్తారు మా సభలు గతంలో మేము ఎట్లయితే ఒకటికొకటి రికార్డు బ్రేక్ చేసుకున్నాము తర్వాత ఒకటి ఇది కూడా ఒక రికార్డు బ్రేక్ను చేస్తుంది ఆ స్థాయిలో ఆ స్థాయిలో వస్తారు ఎవరు ఇచ్చినారు ఎన్డిఎస్ఏ అది కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ చదువుతున్నట్టున్నారు మీరు అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు ఎన్డీఏ రిపోర్ట్ అది అది ఎన్డీఏ రిపోర్ట్ ఎందుకంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అయితేనేమో అది ఒకటేసారి ఇస్తుంది కానీ భారతదేశంలో ఇప్పటివరకు ఎక్కడ ఏం ప్రమాదాలు జరిగినా అసలు ఎన్డీఎస్సీ అనేది ఒకటి ఉందనే సంగతి కూడా తెలియదు మొత్తం ఈ దేశానికి ఒక ఎన్డీఎసీ అనేది ఒకటి ఉంది అని అడ్రస్ చెప్పింది కాళేశ్వరం మొదటిసారిగా కానీ అది ఎన్డీఎస్సీ రిపోర్ట్ కాదు ఎన్డీఏ రిపోర్టు కాంగ్రెస్ బీజేపీలు కలిసి తయారు చేసిన ఎన్డీఏ రిపోర్ట్ విచిత్రం ఏంటంటే దాంట్లో ఎన్డీఏ భాగస్వామ్యం వరకే ఉండాలి కానీ తెలంగాణ కాంగ్రెస్ కూడా దాంట్లో భాగస్వామ్యం ఉంది ఆ ఎన్డీఏ రిపోర్ట్లో లేకపోతే ఏమైంది ఏమన్నా బుద్ధిండాలి కొంచెమన్నా ఆనాడేమో ఎన్నికల ముందు తెల్లవారి వరకే ఒకరికి ఏదో అయిపోయినట్టు అసలు అది ప్రాజెక్ట్ అనేది ఒకటి కట్టినరా ఆడ ఉన్నదా లేదా కూడా చూడలేదు మీరు ఒకటే పుట్టలు హైదరాబాద్కి వచ్చి పోయి తెల్లవరకే లీకేజ్ ఇచ్చారు ఆ నివేదిక ఎవరికి ఇచ్చిమని కూడా చెప్పలే మొట్టమొదటి బీజేపీ నాయకులు మాట్లాడారు ఇక తెల్లవారి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడింది చాలా స్పష్టంగా ఏంటిది కేసీఆర్ని దెబ్బ కొట్టాలి ఇక్కడ మోడీ గారి నాటకంలో భాగంగా ఇచ్చిండ్రు ఏముంటుంది మరి దాంట్లో ఇస్తే ఏముంటుంది దాంట్లో ఇక అది ఊళ్ళల్లో ఒకటి ఉంది మొరటిగా చెప్తే కానీ దేనికి రాసుకోవడం పారేసుకోమంటారు కూడా నేను కాయిదం తెస్తే గట్రా రాసుకోని పారేసుకోవడం కూడా మనకి రాదా నివేదిక అదో నివేదిక దానికో ప్రశ్న దానికి ఆన్సర్ కావాలన్నా ఏముంటుందో తెలియదా ఎందుకు వచ్చిందో తెలియదా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక రెండు రోజుల ముందు పార్లమెంట్కి ఎన్నికలకు ఒక రెండు రోజుల ముందు దేని కొరకు చర్చ ఈ పనికి మారిన చర్చ తీసుకొచ్చి రేపటి సభ నేందో చేస్తామని చెప్పి ఓ కలలు అంటున్నారు ఇద్దరు కలిసి బడేబాయ్ చోటేబాయ్ గా మీ డ్రామాలలో పడే పరిస్థితులలో ఏం లేరు తెలంగాణ ప్రజలకు అంత అమాయకంగా ఏం లేరు అనే మా వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా ఎవరు దాన్ని పట్టించుకునే పని లేదు గక్కడ గక్కడ కూడా మనకు వస్తుంది ఆ నివేదిక ఆ ఎన్డీఏ ఇచ్చిన నివేదిక అది అది ప్రశ్న కాదు జవాబు కాదు అది చర్చనే కాదు ఒకవేళ అట్లనే కనుక అనుకుంటే ఆ ఎన్డిఎస్సీ అనేది ఒకటి ఉండి నిజంగా పనిచేస్తే మొట్టమొదటిగా గుజరాత్లో కట్టి పూర్తి కాకముందే ప్రారంభోత్సవం నాడే కూలిపోయి నూట యాభై మంది చచ్చిపోయారు గాడికి ఎందుకు పోలేదు ఆ ఎన్డీఏసీఏ ఇప్పటికీ బీహార్ గుజరాత్లలో వరుసగా మేము ఉన్నదే కూలిపోవడానికి మేము గట్టేదే కూలిపోవడానికి అన్నట్టుగా గడుతున్నారు ఒక్కరోజు ఒక్క చోటికి పోయినట్టు సందర్భమే కనపడలేదు ఎన్డిఎస్ అనేది ఒక సంస్థ ఉందని దానికి ఒక తెలంగాణలో కాలువేశ్వరం కడతారు అది ఊలిపోతుంది దాని మీద మేము నివేదిక తయారు చేయడానికే ఉన్నాం మేము అన్నట్టుగా అది అవసరమైనప్పుడు కేవలం ఎన్నికల సందర్భం ఇంకో పొలిటికల్ సందర్భం వచ్చినప్పుడే దాని మీద చర్చ చేయాలన్నట్టుగా అదో పనికి నివేదిక అది ఏం దాని చర్చ కూడా అక్కర్లేదు మనకు ఎవరికి కూడా అది నిజంగానే నిజం ఎవడ చూపించి పోయి ఇది ఇచ్చిండని చెప్పినట్టు లేడు మరి ఉత్తగానే మీడియా మిత్రులకే కళలు వచ్చినట్టు రాత్రిపూట ఏది ముఖ్యమంత్రి వేస్తున్న రైతు బంధులు రైతు భరోసాలు రుణమాఫీల సమాచారం వచ్చినట్టు రాత్రిపూట టింగు అని చెప్పి మెసేజ్లు వచ్చినట్టు మరి కొద్దిమంది మీడియా మిత్రులకే వచ్చినట్టుంది రాత్రి కళల ఎవడు చెప్పిండు ఏ అధికారి చెప్పిండు ఎవడు ఎవరికి రిపోర్ట్ సబ్మిట్ చేసిండు ఎవడు నివేదిక బయట పెట్టిండు నేను మెరుసలు ఓట్లే అసలు ఎవడు చెప్పినోడవాడు ఎవడు వాడు ఇయంగా కిటికీలంగా చూసిడా వాడు వెంటిలేటర్లంగా చూసిండ ఇచ్చేటోడు ఇస్తుంటే చూసేటోడు చోడు పోయి మీరేమన్నా విన్నారా నాకైతే రాలేదు సమాచారం మరి మీకు ఒక పలా అనాయని తీసుకొచ్చి పలానాయనకి ఇచ్చిండని ఏమైనా చూసి రాదు రిపోర్ట్ ఇది ఈ శునకానందం క్షనికానందం కొరకు ఓ పనికి మాలిన వార్తలు తీసుకొచ్చి పెడుతున్నారు తప్ప ఏం లేదు దాంట్లో